హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ మనం ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ ఎగ్గు చేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రెండు కరివేపాకు రెమ్మలు, అవి వేగిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగనివ్వాలి. కలర్ మారేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ బీరకాయ తీసుకున్నానండి. సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని, బీరకాయలో వాటర్ ఉంటుందండి, దాంతోపాటు ఉడికిపోతుంది. మనం వాటర్ వేయాల్సిన పని లేదు. ఇక్కడ సాల్ట్ వేస్తే వాటర్ రిలీజ్ అయ్యి బాగా మగ్గిపోతుంది. ఈ కర్రీకి సరిపడా సాల్ట్ ఇక్కడే వేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. త్రీ టు ఫోర్ మినిట్స్లో మ్యాక్సిమం కుక్ అవుతుందండి బీరకాయ. మనకి సపరేట్గా వాటర్ వేసి ఉడికించాల్సిన అవసరం లేదు. అందులో ఉండే వాటర్తోనే బీరకాయ మగ్గిపోతుంది. తర్వాత వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, వన్ టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. మనం ఎగ్స్ వేస్తాం కాబట్టి గరం మసాలా వేసుకుంటేనే బాగుంటుంది. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒకటి నుంచి రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, ఆయిల్ కూడా రిలీజ్ అయిందండి. ఈ టైంలో మనం ఎగ్స్ వేసుకోవాలి. నేను దీనికి త్రీ ఎగ్స్ వేసుకుంటున్నానండి. ఎగ్స్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ ఆగి చూస్తే పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. ఇలా ఒకసారి టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. తర్వాత రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఈ curry తెలుసు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ curry అంటే ఇష్టమైన వాళ్ళు ఓ లైక్ చేయండి. చాలా తొందరగా చేసుకునే ఎంతో టేస్టీ అయిన బీరకాయ ఎగ్ రెడీ అయిపోయిందండి. ఫైనల్గా ఇలా కొత్తిమీర వేసుకుంటే curry రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.